Gujarat Titans captain Shubman Gill run out విషయంలో అసంతృప్తి వ్యక్తం చేస్తూ అంపైర్లతో వాగ్వాదానికి దిగాడు. సన్ రైజర్స్ హైదరాబాద్లో జరిగిన మ్యాచ్లో గిల్ డెబ్బై ఆరు పరుగుల వద్ద అవుట్ అయ్యాడు. దీంతో అంపైర్లపై తన అసహనాన్ని వ్యక్తం చేశాడు. మ్యాచ్ తర్వాత ఈ విషయంపై మాట్లాడుతూ తాను చేసిన వ్యాఖ్యలపై వెనక్కి తగ్గనని తేల్చి చెప్పాడు. కానీ స్కోర్ బోర్డుని ఎలా ముందుకు తీసుకెళ్లాలో మాకు తెలుసు అన్నాడు. గ్రీన్ఫీల్డ్లో నిలకడడం చాలా కష్టం. టాప్ త్రీ బ్యాటర్లు రాణించడం ఆనందంగా ఉంది. మునుపటి మా జట్టు అత్యుత్తమ ఆటతీరు ప్రదర్శించడానికి ఆసక్తిగా ఎదురుచూస్తున్నామని గిల్ వ్యాఖ్యానించాడు. ఇక shubman gill ముప్పై ఎనిమిది బంతుల్లో డెబ్బై ఆరు రన్స్ చేసి సెంచరీతో దూసుకుపోతున్న అతడిని రన్అట్ నిర్ణయం డకౌట్ బాట పట్టాల్సి వచ్చింది. హర్షల్ పటేల్ విసిరిన త్రోను క్లాసెన్ అందుకునే ప్రయత్నం చేయగా బంతి గ్లౌస్కు తాకి స్టంప్ పక్కన ఉంచి వెళ్ళింది. ఆ సమయంలో అతడి గ్లౌస్ స్టంప్ను తాకడంతో బెల్స్ పైకి లేచాయి. చాలాసేపు రిప్లైని పరిశీలించిన థర్డ్ ఎంపైర్ గిల్ అవుట్ అని ప్రకటించాడు. రివ్యూలో బంతి స్టంప్ను తాకినట్లు కానీ బంతి క్లాసెన్ చేతిలో ఉండగా గ్లౌ స్టంప్ కొట్టినట్లు క్లియర్గా లేకపోయినా అంపైర్ అవుట్ ఇవ్వడం ఆశ్చర్యపరిచింది. దీంతో గుజరాత్ కెప్టెన్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశాడు. మైదానం నుంచి బయటకు వస్తూ అక్కడున్న ఎంపైర్తో గొడవకు దిగాడు. అంపైర్తో వాగ్వాదం చేసినందుకు గిల్పై భారీ జరిమానా పడే ఛాన్స్ ఉందని క్రికెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.